అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే తన పెదవులు అందుకునేసరికి భయమో పరవశమో తెలియని ట్రాన్స్లో అతన్ని దూరం చేయాలి అన్న ఆలోచన కూడా మర్చిపోయి అలానే ఉండిపోయింది తార. రెండు నిమిషాలకి తన నుంచి దూరంగా జరుగుతూ తన కళ్ళలోకి చూశాడు. తనలో కోపానికి బదులు సిగ్గు తొణికిసలాడుతుంటే తనకే ఆశ్చర్యంగా తోసింది. కానీ అతని మీద కోపాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేస్తూ పక్కకి వెళ్ళిపోయింది. తనలో తనే నవ్వుకుంటూ తార వెనక్కి వచ్చాడు. స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చుని చీర కొంగుని మెలేస్తూ ఉంది. తన చేతులు వనకటం అతను గమనిస్తూనే నవ్వుకుంటూ తన పక్కకి వచ్చి కూర్చున్నాడు. తలెత్తలేదు తను. ఇప్పటికీ ఇష్టం లేదా అని అతను అడిగేసరికి మూతి బిగిస్తూ అతని వైపు తిరిగింది. అసలేమనుకుంటున్నావు? మాట్లాడుతున్నాం కదా, అలాగే సడన్గా ముద్దు పెట్టేస్తే ఎలా? ఒక్క క్షణం నా గుండె ఆగినంత పనైంది తెలుసా? దాన్నే ప్రేమ అంటారు. నువ్వు ఒప్పుకోవటం లేదు కానీ నీకు కూడా నా మీద క్రష్ ఉంది కదా? అదేం లేదు. ఏమీ లేకపోతే నేను ముద్దు పెట్టినప్పుడే లాగి కొట్టేదానివి కదా. నాకు అప్పుడు మైండ్ పని చేయలేదు అంతే. నువ్వు అనుకున్నట్టు ఏం కాదు అంటూ అతని వైపు చూసింది. అతని మొహంలో తొణికిసలాడుతున్న చిలిపి నవ్వు తన మనసుని మరింత అదుపు తప్పిస్తుంటే తనలో తనే నవ్వుకుంటూ పైకి లేచి అతనికి దూరంగా నిలబడింది. అతను దగ్గరికి వచ్చి వెనక నుంచి తనని హత్తుకోబోతుంటే పక్కకి జరిగింది. అతను ఆగకుండా చీరచాటుగా ఉన్న తన నడుమును టచ్ చేసేసరికి పెరుగుతున్న తన గుండె సడిని అదుపు చేసుకోలేక తనకి తెలియకుండానే అతని చెంప మీద కొడుతుంది. అప్పటి వరకు నార్మల్గా ఉన్నవాడు ఒక్కసారిగా తన గొంతు పట్టుకున్నాడు. అతని కళ్ళలో నిండిన ఎరుపుదనం అతని కోపాన్ని బయట పెడుతుంటే భయంతో కళ్ళు మూసుకుంది తార. అంతలోనే అతని కోపాన్ని అదుపు చేసుకుంటూ తన మెడ మీద నుంచి చేతిని తీసేసరికి దగ్గుతూ అక్కడే కూలపడింది. అతను కాసేపు సైలెంట్గా ఉండిపోయాడు. పక్కకి చూసేసరికి తార ఏడుస్తూ కనిపించింది. చ అనుకుంటూ తన పక్కనే కూర్చుని చేయి పట్టుకోబోతే విసిరి కొట్టింది తార. అసలెవరు నువ్వు? ప్రేమ అంటూ వెంటపడ్డావు, ఇప్పుడేమో ఇలా బిహేవ్ చేస్తున్నావు. నువ్వు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నావా, లేదంటే కాలక్షేపానికి నా వెంట పడుతున్నావా? సారీ, నన్నెవరైనా కొడితే నేను ఇలాగే రియాక్ట్ అవుతాను. అంటే నువ్వేం చేసినా నోరు మూసుకొని పడుండాలి అంతే కదా? అలా అని నేను అనలేదు. కానీ చూడు, నీకు నన్ను తిట్టాలనిపించినా కొట్టాలనిపించినా దయచేసి ఆ పని మాత్రం చేయకు. నాకు చిర్రెత్తుకొస్తే నువ్వు కొట్టే ఒక్క దెబ్బకి నాలుగు తిరిగిస్తా. దీన్ని నువ్వెలా అయినా తీసుకో, కానీ ఇదే నా క్యారెక్టర్, దీన్నైతే నేను మార్చుకోలేను. నాకు భయం వేస్తుంది, నన్ను మా హాస్టల్కి తీసుకువెళ్ళిపో. డిన్నర్ చేశాక వెళ్దాం కమ్ అంటూ తన చేయి పట్టుకుని పైకి లేపాడు. మనసులో ఒక పక్క భయంగా ఉన్నా అతని మాటలకి తలాడిస్తూ అతని వెంటే అడుగేసింది. సడన్గా మారిన అతని బిహేవియర్కి తార మనసులో గుబ్బులు రేగింది.
అతన్ని నమ్మాలా వద్దా అన్న మీమాంసంలో ఆలోచిస్తూనే అతనితో కలిసి డిన్నర్ చేసింది. ఆ తర్వాత తనని తీసుకుని కారులో బయలుదేరాడు. మౌనంగానే కూర్చుంది తార. తనని గమనిస్తూనే చేయి పట్టుకున్నాడు. భయపడకు తారా, నేను చేసే పనులు నచ్చకపోతే నెమ్మదిగా చెప్తే వింటానేమో, కానీ కొడితే మాత్రం చాలా వైలెంట్గా రియాక్ట్ అవుతాను. దాన్ని నేను మార్చుకోలేను. నాకు నువ్వు కావాలి, అలాగే నీకు నేను కావాలి అనుకుంటే వీటన్నింటినీ యాక్సెప్ట్ చేసి తీరాలి. ఈ గొడవంతా నాకెందుకు, నన్ను వదిలేరాదు, అది మాత్రం జరగదు అంటూ కారు ఆపాడు. తారా చుట్టూ చూసి తనుండే హాస్టల్ రావటంతో కారు దిగింది. అతను కూడా కారు దిగి తన దగ్గరికి వచ్చి లోపలికి వెళ్ళబోతున్న తారా చేయి పట్టుకొని ఆపి దగ్గరికి తీసుకున్నాడు. కంగారుగా చుట్టూ చూసింది తను. వాచ్మ్యాన్ కూడా అక్కడ లేకపోవటంతో రిలాక్స్ అవుతూ ఎవరైనా చూస్తారు అంటూ దూరం జరిగింది. సరే, మళ్ళీ ఒకసారి I love you చెప్పి వెళ్ళిపోతాను. అది అడిగి చెప్పుకునేది కాదు, నాకు అనిపించి చెప్పాలి. ఆ రోజు కూడా నేను సరదాకి చెప్పాను. దానికి నువ్విలా నా వెంట పడుతూ ఇక్కడి వరకు తీసుకువచ్చావు. నాకే అర్థం కావటం లేదు. పరిచయం లేని నీతో ఒంటరిగా ఎలా రాగలిగానో తెలీదు. నువ్వు అడ్వాంటేజ్ తీసుకుంటున్నా ఎందుకు ఏమీ అనలేకపోతున్నానో తెలీదు. ఒక పక్క భయంగానూ ఉంది, మరోపక్క గుబులుగానూ ఉంది. నిజంగానే ఒక మనిషిని అంచనా వేసేంత తెలివితేటలు నాకు లేవండి. Please some more time. సరే, బాగా ఆలోచించుకుని రేపు సాయంత్రం చెప్పు. రేపేనా? అంత త్వరగా అంటే నాకు టైం లేదు తారా. టైం లేకపోవడం ఏంటి? సిలబస్ మొత్తం ఇవ్వాలే చదివి రేపు ఎగ్జామ్స్ రాసేయమన్నట్టుగా ఉంది. ఇవన్నీ నన్ను కెలక్క ముందు ఆలోచించుకోవాలి. ఇప్పుడు టైం నాది. ఆలోచించుకుంటావు లేకపోతే ఇంకేమైనా చించుతావో నీ ఇష్టం. నేను మాత్రం నిన్ను వదిలే ప్రసక్తే లేదు. రేపు సాయంత్రం వస్తాను, లోపలికి వెళ్ళు. తారా మొహం మార్చుకుని లోపలికి నడిచింది. తను లోపలికి వెళ్ళిన తర్వాత కారులో వెళ్ళిపోయాడు అతను. తారా రావడం గమనించి తన ఫ్రెండ్స్ అంతా తనని చుట్టుముట్టారు. తారా ఏమీ మాట్లాడకుండా టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది. ఏమైంది దీనికి అలా ఉంది? వాడేమైనా చేసుంటాడా? చచా, అదేమయ్యుండదులే, దాన్ని రానివ్వండి అడుగుదాం అంటూ తన కోసం వెయిట్ చేస్తున్నారు. కాసేపటికి తార స్నానం చేసి వచ్చి బెడ్ మీద వాలిపోయేసరికి అందరూ తన బెడ్ చుట్టూ చేరారు. ఏమైందే? వాడి వివరాలేమైనా తెలిసాయా? తెలియలేదు. కానీ వాడి దగ్గర నేను చాలా వీక్ అయిపోతున్నానే. అంటే అంటే మీరు వెళ్ళిన తర్వాత ఒక చోటుకి తీసుకువెళ్ళాడు. విచిత్రం ఏంటంటే అక్కడంతా నాకు నచ్చినట్టుగానే అన్నీ ఉన్నాయి. ఆ క్షణం అతని మాయలో పడిపోయానా? మాట్లాడుతూ ఉంటే టక్కున ముద్దు పెట్టేశాడు. వాట్ అంటూ అందరూ ఒకేసారి అరిచారు.
అలా ఎలా పెట్టనిచ్చావే? అరే నాకే తెలీదంటుంటే వాడలా ముద్దు పెట్టగానే కరెంట్ షాక్ తగిలినట్టయి నా మైండ్ ఫ్రీజ్ అయిపోయింది అంతే. ఆ తర్వాత లాగిపెట్టి కొట్టాలి కదా, కొట్టాను. మరి వాడేం చేశాడు? నా గొంతు పట్టుకొని నువ్వు ఒక్క దెబ్బ వేస్తే నేను ఒకటికి నాలుగు తిరిగిస్తాను, నా మీద అరిచేప్పుడు కొట్టేప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించు అని చెప్పాడు. ఆ? కొడతానన్నాడా? అవును, కొడతాననే చెప్పాడు. నేను వాటన్నిటికీ సిద్ధంగా ఉండాలని కూడా చెప్పాడు. నువ్వు అలాగే అని గంగిరెద్దులా తలుపుకుంటూ వచ్చేసావా? మరేం చేయను, ఆ క్షణం వాడిని చూస్తే భయం వేసింది. అసలే ఒంటరిగా ఉన్నాను, ఏమైనా చేస్తే? చేసినా ముద్దుకి సహకరించినట్టే దానికి కూడా వాడికి సహకరించేలా ఉన్నావు నువ్వు. వాడు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడే, ఏం చేయను? మొదటిసారి ఒక మగాడు నాకు అంత దగ్గరగా రావటం. మా ఊర్లో నాతో మాట్లాడాలంటేనే భయపడేవారు తెలుసా? ఆహా, స్కూలు కాలేజీలో ఫ్రెండ్స్ ఎవరూ లేరా? ఎవరూ లేరు. ఇక్కడికి వచ్చిన తర్వాతే మీరే నాకంతా అయ్యారు. చిన్నప్పటి నుంచి నేను పెరిగిన వాతావరణం వల్లనేమో అతనికి ఆకర్షితురాలనైపోతున్నాను. అతన్ని చూస్తే భయం వేస్తుంది. అట్ the same time అతను దగ్గరుంటే బాగుంటుంది అనిపిస్తుంది. నన్నేం చేయమంటారో మీరే చెప్పండి. వాడు నచ్చాడా నీకు? ఏమో తెలియట్లేదు. ముందు ఆ విషయంలో క్లారిటీ తెచ్చుకో. ఆ తర్వాత మీ రిలేషన్ గురించి నీకు క్లారిటీ వస్తుంది. నాకేం అర్థం కావటం లేదే. సరేలే పడుకోండి అంటూ బెడ్ మీద వాలింది తను. వాళ్ళు కూడా వెళ్ళి పడుకున్నారు. తన ఫోన్ రింగ్ అయ్యేసరికి ఉలిక్కిపడి లేచింది తార. ఫోన్ తీసి చూసేసరికి వాళ్ళ ఇంటి నంబర్ కనిపించింది. భయంతో ఒళ్ళంతా చెమటలు పడుతుంటే చున్నీతో తుడుచుకుంటూ బయటికి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసింది. నాన్నగారు, ఏం చేస్తున్నావు? ఇప్పుడే భోజనం చేసి పడుకుంటున్నాను. గుడ్. చూడు, రేపు బాబాయ్ అక్కడికి వస్తున్నాడు, ఉదయాన్నే రెడీ అయి ఉండు. ఇక్కడికెందుకు నాన్నగారు? అవన్నీ నీకు చెప్పాలా? లేదు నాన్నగారు, నేను రెడీగా ఉంటాను. గుడ్. బాబాయ్తో వెళ్ళి వాడు సంతకాలు పెట్టమన్న చోట పెట్టు, సరేనా? అలాగే. అక్కడంతా ఓకే కదా? లేదంటే నువ్వు కూడా మీ అక్కలాగా వెధవేషాలు ఏమైనా వేస్తున్నావా? అక్కనేం అనొద్దు నాన్నగారు. నోర్మొయ్. కుక్కిన పేనులా ఇంట్లో పడుండుంటే పద్ధతిగా ఉంటుందని సంబరపడ్డాను. కానీ అది నన్నింత మోసం చేసి లేచిపోతుందని అనుకోలేదు. నీ విషయంలో అలాంటిది ఏమైనా జరిగిందంటే మాత్రం చంపేస్తాను. బుద్ధిగా చదువుకో, అర్థమైందా? పోయి పడుకో. మా అక్కని అంటారా? మీ అహంకారం అణచడానికైనా అక్కలానే నేను కూడా ఎవరినో ఒకరిని చూసుకొని మీకు దూరంగా పోవాలి అనిపిస్తుంది అని మనసులోనే అనుకుంటుంది తార. ఏంటి చెప్పేది అర్థమైందా? అయింది, ఉంటాను అంటూ ఫోన్ కట్ చేసి కోపంగా దాన్ని విసిరి కొట్టింది తార. ఆ చప్పుడుకి తన ఫ్రెండ్స్ అంతా బయటికి వచ్చారు. తారా, ఏమైంది? ఏం కాలేదు అంటూ గదిలోకి వచ్చి పడుకుండిపోయింది. అందరూ అయోమయంగా చూస్తూనే తనని ఇంకా కదిలించకుండా పడుకున్నారు. మనసంతా గందరగోళంగా మారింది. అక్క, నువ్వు బాగా గుర్తొస్తున్నావే నాకు. అమ్మవైనా అక్కవైనా నువ్వే కదా. చిన్నప్పటి నుంచి నాకేం కష్టం వచ్చినా నీతోనే చెప్పుకునేదాన్ని. కానీ నువ్వు నా గురించి కూడా ఆలోచించకుండా ప్రేమించిన వారితో వెళ్ళిపోయావు. పోనీలే, ఎక్కడున్నా నువ్వు సంతోషంగా ఉండాలి. ఇంటికి మాత్రం తిరిగి రావద్దు. ఇక కట్ చేస్తే, ఏంటే ఇంత పొద్దున్నే రెడీ అయ్యావు? ఊరి నుంచి మా బాబాయ్ వస్తున్నారే, నన్ను బయటికి తీసుకువెళ్తా అన్నారు. ఓ, రాత్రి ఫోన్ వచ్చింది మీ ఇంటి నుంచా? అవును, మేమంతా ఇంటి దగ్గర నుంచి ఫోన్ వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ నువ్వేంటే ఇరిటేట్ అవుతావు? మీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా? ఆ ఇల్లే ఒక ప్రాబ్లం. వాళ్ళ సాంప్రదాయాలు పట్టింపులు చాలా ఘోరంగా ఉంటాయి. మీలాంటి వారైతే అస్సలు ఊహించను కూడా ఊహించలేరు. ఏంటో నువ్వు చెప్తుంటే భయమేస్తుంది. మా మమ్మీ డాడీ చాలా ఫ్రీగా ఉంటారు తెలుసా? నన్ను ఒక ఫ్రెండ్లా ట్రీట్ చేస్తారు. నాకు అంత అదృష్టం లేదులే. నా లైఫ్లో జరిగిన వండర్ ఏదైనా ఉందంటే అది నన్ను చదువు కోసం ఇంత దూరం పంపించడమే. ఓ my father, నా ఫాదర్ చాలా బెటరే బాబు. నాలుగు తన్నినా నాకు ఫ్రీడమ్ అయితే ఇస్తారు. తారా నవ్వుతుంది. అవును, ఆ సూర్యగాని నీకోసం వస్తాడేమో, ఫోన్ చేసి చెప్పు రావద్దని. అమ్మో, బాగానే గుర్తు చేశావే. మా బాబాయ్కి ఏమాత్రం డౌట్ వచ్చినా నన్ను తీసుకెళ్ళిపోతాడు. అతనికి ఫోన్ చేసి రావద్దని చెప్పాలి అంటూ సూర్యకి కాల్ చేసింది. అతను లిఫ్ట్ చేశాడు. హలో, చెప్పు నెమలి. ఏంటి పొద్దున్నే కాల్ చేశావు, గుర్తొచ్చానా? అది ఇవాళ నన్ను కలవడానికి రావద్దు. ఏం అంటే ఊరి నుంచి మా బాబాయ్ వస్తున్నారు. ఆయనకి తెలిస్తే నాకు ప్రాబ్లం అవుతుంది. ప్లీజ్ అర్థం చేసుకో. ఓకే, ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thanks. థ్యాంక్సా? అదే ముందుగానే చెప్పావు కదా, లేదంటే నేను అక్కడికి వస్తే నీకు ఇబ్బంది అయ్యేది కదా. అవును, అందుకే ఫోన్ చేశాను. ఉంటాను అంటూ కాల్ కట్ చేసింది తార. అప్పుడే వాచ్మెన్ వచ్చి తార కోసం ఎవరో వచ్చారని చెప్పటంతో బయటకి వచ్చింది తను. వాళ్ళ బాబాయ్ కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నాడు. తార వచ్చేసరికి కార్ ఎక్కమని చెప్పి ఆయన కారులో కూర్చున్నారు. ఏంటి చిట్టి అలా ఉన్నావు? ఏం లేదు బాబాయ్. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం? రిజిస్టర్ ఆఫీస్కి. రిజిస్టర్ ఆఫీస్కా? ఎందుకు? అన్నయ్య నీ పేరు మీద ల్యాండ్ కొన్నాడు, దాని రిజిస్ట్రేషన్ కోసం వచ్చాను. అవన్నీ నాకెందుకు బాబాయ్? మీ పేరునో నాన్నగారి పేరునో రిజిస్టర్ చేయించుకోవచ్చుగా. ఎప్పుడు ఏం చేయాలో మీ నాన్నకి తెలీదా? ఏం చేసినా నీ మంచి కోసమే కదా చిట్టి. తారా మౌనంగా బయటికి చూస్తూ కూర్చుంది. ఈ ఆస్తులు అంతస్తులు ఎవరికి కావాలి బాబాయ్? మాకు కావాల్సింది నాన్న ప్రేమ. అమ్మ ఎలాగో లేదు, కనీసం నాన్నైనా ప్రేమగా ఉండాలని ఆశపడ్డాం. కానీ అది అడియాసి అయ్యింది. చిట్టి అని ఆయన పిలిచేసరికి ఉలిక్కిపడి ఆయన వైపు చూసింది తార. ఏం ఆలోచిస్తున్నావు? వచ్చేసాం దిగు అని ఆయన చెప్పేసరికి కార్ తీయడానికని డోర్ మీద చేయేసింది. అంతే, పెద్దగా శబ్దం చేస్తూ కార్ అద్దం పగిలిపోయేసరికి భయంతో చెవులు మూసుకొని కిందకి వంగింది. మెల్లగా కళ్ళు తెరిచి చూసిన తనకి తన బాబాయ్ భుజానికి గాయం కనిపించింది. బుల్లెట్ ఆయన భుజాన్ని తాకుతూ వెళ్ళి కార్ అద్దాన్ని తాకేసరికి భల్లున పగిలింది అద్దం.
బాబాయ్ అంటూ తారా కారు దిగబోతుంటే తనని దిగొద్దని అరిచి డోర్ తీసి తారాని పక్క సీట్లోకి నెట్టి కారులో కూర్చున్నాడు. ఆయన మనుషులు ఆ కారుని కవర్ చేస్తూ గన్స్ పట్టుకుని నిలబడ్డారు. తారా భయంగా చూస్తుంది. ఆయన కారు లోపల దాచిన గన్ తీసి కారు దిగబోతుంటే ఆయన చేతిని పట్టుకుని ఆపింది తార. వద్దు బాబాయ్, భయపడకు చిట్టి, ఇదంతా మాకు మామూలే అంటూ తనకి నచ్చ చెప్పాడు. కానీ ఊహించని విధంగా ఒక వ్యక్తి తన మనుషుల మీదకి ఉరికి ఒక్కొక్కరిని కొడుతూ షూట్ చేస్తున్నాడు. అతని మొహానికి ముసుగు ఉండటంతో ఎవరూ అనేది తెలియడం లేదు. అతని వేగానికి తారా వాళ్ళ బాబాయ్ కూడా షాక్ అయ్యాడు. దిగడానికి సిద్ధమవుతున్న ఆయన ఆపుతూ లోపలికెక్కి కూర్చున్నాడు ఆయన మనిషి. ఎవడు వాడు? తెలీదు భరత్, ఎవడో కొత్త మనిషిలా ఉన్నాడు. ఇప్పుడు మనం ఇక్కడ ఉండడం సేఫ్ కాదు. భయపడి పారిపోమంటావా చాచా? కాదు, జాగ్రత్త పడమంటున్నా. చూడువాణ్ణి ఎలా విరుచుకుపడుతున్నాడు అని ఆయన అనేసరికి బయటకి చూశారు. నిజంగానే విచక్షణారహితంగా దాడి చేస్తున్నాడు. అతనికి అడ్డొస్తున్న అందరినీ దాటుకుంటూ కార్ వైపే వస్తూ కనిపించాడు. చూడు భరత్, వాడొక్కడే ఉన్నాడో ఇంకెంతమంది ఉన్నారో తెలీదు. ముఖ్యంగా తారా వాళ్ళ కంటపడకుండా జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి. తారా మన సుధాకర్ బిడ్డే అని తెలిసిపోయిందంటే తను ఇబ్బందుల్లో పడుతుంది. అందుకే కదా తను మన బిడ్డ అని తెలియకుండా చదివిస్తున్నాం. ముందిక్క నుంచి పద చిట్టి, వెనక్కి రామా అని ఆయన చెప్పడంతో తారా వెనక్కి వెళ్ళింది. ఆయన ముందు సీటులోకి వచ్చి కార్ స్టార్ట్ చేశాడు. కారు కదలడం గమనించిన ఆ వ్యక్తి తనని పట్టుకున్న ముగ్గురిని విసిరికొట్టి కారు మీదకి ఉరికాడు. అతని కళ్ళల్లో కోపం, కసి వాళ్ళ గుండెల్లో గుబులు రేపగా కార్ స్పీడ్ పెంచుతూ టర్న్ చేసేసరికి దూరంగా ఎగిరిపడ్డాడు. అంతే, మరుక్షణం అతని కంటికి చిక్కకుండా వెళ్ళిపోయారు. అతను అసహనంగా చూస్తూ నిలబడిపోయాడు. ఒక సేఫ్ ప్లేస్కి వచ్చిన తర్వాత భరత్ గాయం క్లీన్ చేసి కట్టుకట్టింది తార. తనతో కాస్తో కూస్తో ప్రేమగా మాట్లాడేది వాళ్ళ బాబాయ్ మాత్రమే. అలాంటిది ఆయనకి గాయమయ్యేసరికి బాగా భయపడిపోయింది తార. ఏం కాలేదమ్మా, ఏడవకు. ఎవరు బాబాయ్, ఎవరతను? మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాడు? ఎవరో నాకు తెలీదు, కానీ తెలుసుకుంటాను. వాడెవడో తెలిసిన మరుక్షణం నా చేతుల్లో చస్తాడు. తారా భయం గమనించిన ఆ పెద్దాయన, చిట్టి భయపడకు, పోలీస్ ఆఫీసర్ అన్నాక శత్రువులు ఉంటూనే ఉంటారు. పైగా మీ బాబాయ్ లాంటి ఆఫీసర్స్కి మరీ ఎక్కువ మంది శత్రువులు ఉంటారు. చిట్టి, నువ్వు మాత్రం మా గురించి ఎవరికీ తెలియనివ్వకు, నీతో ఉండే నీ ఫ్రెండ్స్కి కూడా. అర్థమైందా? సరే బాబాయ్. గుడ్. చాచా, చిట్టిని వాళ్ళ హాస్టల్ దగ్గర దిగబెట్టేసిరా. సరే భరత్ అంటూ వేరే కారుని తెప్పించి ఆ కారులో తారను తీసుకెళ్లి హాస్టల్ దగ్గర వదిలేశాడు ఆయన. తారా గదిలోకి వచ్చిందే గాని తనలో భయం తగ్గలేదు. దుప్పటి ముసుగేసుకొని ఏడుస్తూ కూర్చుంది. కాసేపటికి వాచ్మెన్ వచ్చి మీకోసం ఎవరో వచ్చారు అని చెప్పటంతో ఈ టైంలో ఎవరొచ్చారా అనుకుంటూ భయపడుతూనే బయటికి వచ్చి చూసింది. విజిటర్స్ రూమ్లో తన కోసం ఎదురు చూస్తూ కనిపించాడు సూర్య. ఆ క్షణం తను అనుభవిస్తున్న భయానికి, ఒంటరితనానికి తను భరోసా దొరికినట్టుగా అనిపించటంతో ఏడుస్తూ వెళ్ళి సూర్యని హత్తుకుంది. తను వెక్కి వెక్కి ఏడుస్తుంటే తల నిమురుతూ ఓదార్చాడు. ఏమైంది తారా?
ఎందుకో భయం వేసింది. భయమా? భయం దేనికి? అది అంటూ వాళ్ళ బాబాయ్ మీద అటాక్ జరిగిన విషయం చెప్పబోతూ అంతలోనే మా గురించి ఎవరికీ తెలియనివ్వొద్దని ఆయన చెప్పిన మాటలు గుర్తు రావటంతో ఆగిపోయింది. చెప్పు, ఏమైంది? ఏం లేదు, ఎందుకో చాలా లోన్లీగా అనిపించింది. నిన్ను చూడగానే ఏడుపు వచ్చేసింది అంతే. ఓ, ఇంతకీ నువ్వు బయటికి వెళ్తాను అన్నావు కదా, వెళ్ళలేదా? వెళ్ళాను, పనైంది వచ్చేసాను. ఇంత త్వరగానా? తారా, అక్కడేమైనా జరిగిందా? లేదు, ఏమీ కాలేదు అంటూ పక్కకి తిరిగిపోయింది తను. అవును, నిన్ను రావద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు? నువ్వు తిరిగి వచ్చిన తర్వాత కలుద్దాంలే అని ఇక్కడికి వచ్చాను. నువ్వు కార్ దిగి వెళ్తుంటే చూశాను. నీ మొహంలో ఏదో తెలియని భయం కనిపించింది. కాసేపు వెయిట్ చేసి ఏం జరిగిందో తెలుసుకుందామని. నిజంగా ఏం కాలేదు కదా? సూర్య తన కళ్ళల్లోకి చూస్తూ, సరే నువ్వు బాగానే ఉన్నావు కదా, వెళ్తాను అంటూ సూర్య వెళ్ళబోతుంటే చేయి పట్టుకుంది తార. తన వైపు చూశాడు. ప్లీజ్ కాసేపు నాతోనే ఉండు. షూర్ అంటూ అక్కడే కూర్చోబెట్టాడు తనని. అతని చేతిని పెనవేసి భుజం మీద తల వాల్చింది. నాలుగు రోజుల ముందు పరిచయమైన వ్యక్తితో తనెలా అలా ఉండగలుగుతుందో తనకే తెలియటం లేదు. తనని వేధిస్తున్న ఒంటరితనం తన ఫ్రెండ్స్తో ఉంటే తీరిపోతుంది అనుకుంది. కానీ సూర్యతో ఉంటే తన భయాలను కూడా మర్చిపోగలను అనే భరోసా కలగటంతో అలానే అతని భుజం మీద వాలి నిద్రపోయింది తార. సూర్య తననే చూస్తూ కూర్చున్నాడు. తార కాలేజ్కి రాకపోవటంతో ఏమైందో తెలుసుకుందామని హాస్టల్కి వచ్చాడు రిషి. వెయిటింగ్ హాల్లో సూర్య భుజం మీద నిద్రపోతున్న తనని చూడగానే పిడికిలి బిగించి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాసేపటికి తన శరీరం వేడిగా అనిపించడంతో తన నుదుటి మీద చేయి పెట్టి చూశాడు. ఫీవర్ ఉందని తారా తారా అంటూ పిలిచాడు. పలకలేదు తను. స్పృహ తప్పిందని అర్థమై తనని ఎత్తుకొని బయటికి తీసుకొస్తుంటే వాచ్మెన్ ఎదురొచ్చాడు. ఎక్కడికి సార్? తనకి ఫీవర్గా ఉంది, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను అని చెప్పటంతో ఇంతకుముందే తారాతంతో వెళ్ళటం చూసిన ఆయన తెలిసిన వాడే కదా అని బయటికి వచ్చి కార్ డోర్ తీశాడు. తనకి సీట్ బెల్ట్ పెట్టి వాచ్మెన్ వైపు చూశాడు సూర్య. సార్ ఒక్క నిమిషం, ఈ రిజిస్టర్లో మీ అడ్రస్ రాసి సంతకం చేయండి అంటూ రిజిస్టర్ చేతికిచ్చాడు. సూర్య అయోమయంగా చూశాడు ఆయన వైపు. అంటే సార్, మీరు తనకు తెలిసిన వారే కావచ్చు, కానీ వార్డెన్కి చెప్పి తీసుకువెళ్ళాలి. ప్రస్తుతం వార్డెన్ గారు లేరు. రిజిస్టర్లో సంతకం పెట్టి తీసుకువెళ్ళండి, నేను వార్డెన్కి చెప్తాను. సరే అంటూ సంతకం చేసి అడ్రస్ రాసిచ్చి కార్లో తను తీసుకుని బయలుదేరాడు. కళ్ళు తెరిచిన తార చుట్టూ చూస్తూ ఆ ప్లేస్ అంతా కొత్తగా ఉండేసరికి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. కాసేపు తనకి ఏమీ అర్థం కాలేదు. తలనొప్పిగా ఉండటంతో ఆలోచించే ఓపిక లేక తల పట్టుకుంది. అప్పుడే సూర్య గదిలోకి రావటంతో కంగారుగా బెడ్ దిగింది తార. నువ్వేంటిక్కడ?
ఇది నా ఇల్లు నెమలి. అవునా, నేను ఇక్కడికి ఎలా వచ్చాను? అంతా మర్చిపోయావా ఏంటి? నిన్నటి నుంచి నీకు ఫుల్ హై ఫీవర్ ఉంది, హాస్టల్ నుంచి నేనే తీసుకొచ్చాను. అవునా, అంటే రాత్రంతా ఇక్కడే ఉన్నానా? అవును, ఇక్కడే ఉన్నావు. ఇంకా తెల్లవారలేదు కానీ పడుకో, ఉదయాన్నే తీసుకువెళ్తాను. తారా బెడ్ మీద కూలబడేసరికి సూర్య నవ్వుకుంటూ ఏమైంది నెమలి అంటూ తన దగ్గరికి వచ్చాడు. రాత్రంతా ఏమైపోయావని నా ఫ్రెండ్స్ అడిగితే ఏం సమాధానం చెప్పాలి? నిజమే చెప్పు, నాతోనే ఉన్నావని. అలా చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు? చూడు నెమలి, నీ వాళ్ళైతే నువ్వు వాళ్ళకి సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. నీ వాళ్ళు కాకపోతే అసలు వాళ్ళకి నువ్వు సంజాయిషి ఇవ్వాల్సిన అవసరమే లేదు. Got it? ఒక్క ముక్క అర్థం కాలేదు. నాకంత మైండ్ లేదని చెప్పాను కదా, అర్థమయ్యేలా చెప్పు. ఈ కోడి బుర్రేసుకొని మెడిసిన్ ఎలా చదువుతున్నావే అంటూ తన తల మీద మొట్టాడు. తల రుద్దుకుంటూ అతని వైపు చూసింది. వాళ్ళ సంగతేమో కానీ మా ఇంట్లో తెలిసిందంటే నన్ను చంపేస్తారు. ఒక అబ్బాయితో మాట్లాడితేనే ఊరుకోరు. అలాంటిది ఒక రోజంతా నీతో ఉన్నానని తెలిస్తే. ఏ, మీ వాళ్ళకి నీ మీద ఆ మాత్రం నమ్మకం లేదా? వాళ్ళ నీడను కూడా వాళ్ళు నమ్మరు అని మనసులోనే అనుకుంటూ, ప్లీజ్ తెల్లారేలోపు నన్ను హాస్టల్ దగ్గర దించేయి. మరి వార్డెన్ అడిగితే ఏం చెప్తావు? ఏదో ఒకటి చెప్పుకుంటాను, ప్లీజ్, ఇప్పటికే ఉన్న సమస్యలు చాలు, ప్లీజ్ నన్ను తీసుకువెళ్ళిపో. ఏడవకులే, ఇప్పుడే రాత్రైంది, టైం చూడు అని అతను చెప్పేసరికి గడియారం వైపు చూసింది. సెవెన్ అవుతుంది. అంటే ఇది నైట్ సెవెనా? ఉదయం సెవెన్ అయితే వెలుగొచ్చేది కదా. అంటే నేను ఇక్కడికి వచ్చి రోజు గడవలేదుగా. జస్ట్ ఫైవ్ అవర్స్ అయింది అంతే. అమ్మయ్యా అనుకుంటూ సూర్య వైపు చూసేసరికి అతను నవ్వుతూ కనిపించాడు. నిన్ను అంటూ దిండు అతని మీదకి విసిరి భయపెట్టేశావు తెలుసా అంటూ రిలాక్స్డ్గా బెడ్ మీద వాలింది. తన ఊపిరికి అనుగుణంగా ఎగసిపడుతున్న ఎద సందడిని చూస్తూ తన గుండెల మీద తలవాల్చాడు. తారా కంగారుగా పైకి లేవబోతుంటే బెడ్కి అదిమి పట్టుకున్నాడు. తన కళ్ళలోకి చూస్తూ ముందుకు వంగుతుంటే కిస్ చేస్తాడని భయపడి నోటికి చేతిని అడ్డం పెట్టుకుంది. కానీ తను ఊహించని విధంగా తన మెడవంపుల్లో వాలి పెదవులతో సున్నితంగా రాస్తుంటే పరవశంతో కళ్ళు మూసుకుంది. పెరుగుతున్న తన గుండె సడిని అదుపు చేయలేక శరీరం అంతా జల్దరిస్తుంటే చేతితో బెడ్షీట్ని నొక్కి పడుతూ మరో చేతిని అతని చుట్టూ పెనవేసింది. తన చర్యకి సూర్య తనలో తానే నవ్వుకుంటూ మరింతగా తనని హత్తుకుపోయాడు. మెడవంపు నుంచి పక్కకి జరుగుతూ తన కంఠాన్ని చుంబించి అక్క నుంచి నేరుగా కిందకి జారుతుంటే తనలో ఎప్పుడూ కలగని కొత్త ఫీలింగ్స్ని అదుపు చేసుకోలేక సతమతమవుతుంది. ట్రింగ్ ట్రింగ్ అని కాలింగ్ బెల్ మోగేసరికి సూర్య విసుగ్గా లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా డెలివరీ బాయ్ కనిపించేసరికి ఫుడ్ ఆర్డర్ పెట్టిన విషయం గుర్తొచ్చి ఫుడ్ తీసుకుని డోర్ వేశాడు. పార్సిల్ టేబుల్ మీద పెట్టి గదిలోకి వచ్చేసరికి తారా కనిపించలేదు.
చుట్టూ చూస్తూ ఓయ్ నెమలి ఎక్కడా అని అరిచాడు. తను పలకకపోయేసరికి బాల్కనీలో వెతికి అక్కడా లేదని నిర్ధారించుకుని వాష్రూమ్ తలుపు తట్టేసరికి అది లోపల నుంచి లాక్ చేసి ఉంది. తను అక్కడే ఉందని అర్థమై ఓయ్ పలకవే, ఉన్నావా లోపల? నిన్నే మాట్లాడు. నేను మాట్లాడను, బయటికి రాముందు. నేను రాను, నువ్వు ఏదేదో చేస్తున్నావు. ఎక్కడా? మధ్యలోనే బ్రేక్ పడింది కదా, తలుపు తీ. నేను బయటికి రావాలంటే ముందు నువ్వు నాకు సారీ చెప్పు. దేనికి? ముద్దు పెట్టినందుకా? లేదంటే అన్నింటికి. లేకపోతే నేను బయటికి రాను. సరే అయితే రావద్దు, ఈ రాత్రంతా ఇక్కడే ఉండిపోదు కానీ అని అతను అనేసరికి వామ్మో అనుకుంటూ టక్కున డోర్ తీసి బయటకు వచ్చేసింది. సూర్య నవ్వుతూ తనని చూసి కళ్ళెగరేశాడు. ఇదేం బాలేదు, అలా అడ్వాంటేజ్ తీసుకోవచ్చా? ప్రేమలో ఇవన్నీ కామన్ నెమలి. ఒక టచ్ని మరొకరు ఫీల్ అయినప్పుడే కదా లవ్ స్ట్రాంగ్ అయ్యేది. అవునా? అంటే లవర్స్ అందరూ ఇలానే ఉంటారా? That's natural. ఇది కూడా తెలీదా నీకు? సరేలే కమ్ డిన్నర్ చేద్దాం అంటూ అతను బయటికి నడిచేసరికి తను కూడా వెంటే వచ్చింది. భోజనం ప్లేట్లో సర్ది తన చేతికిచ్చాడు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోకుండా హాల్లో సోఫాలో సెటిల్ అయింది. సూర్య తన పక్కనే కూర్చున్నాడు. నువ్వు తినవా? నా ఆకలి వేరేలే, నువ్వు తిను. సరే అంటూ కాలు ముడుచుకొని తింటూ ఉంది తను. సూర్య తననే చూస్తూ కూర్చున్నాడు. నాలుగు ముద్దలు తిన్న తర్వాత తనకేదో డౌట్ వచ్చి సూర్య వైపు తిరిగింది. కొంపదీసి ఈ భోజనంలో మత్తుమందు ఏమైనా కలిపావా అని తను అడిగేసరికి విచిత్రంగా చూశాడు తన వైపు. అంటే ఒక మూవీలో చూశాను, విలన్ హీరోయిన్కి తినే భోజనంలో మత్తుమందు కలిపి పాడు చేయబోతుంటే హీరో వచ్చి కాపాడతాడు, అలా ఏమైనా చేస్తావేమో అని. అంటే నేను ఇప్పుడు నిన్ను రేప్ చేస్తుంటే వేరే ఎవడో వచ్చి కాపాడతాడని అనుకుంటున్నావా? అలా కాదు. చూడు నెమలి, నీకు మత్తు మందిచ్చి కమిట్ అవ్వాల్సిన అవసరం లేదు. నా లెక్కలు నాకుంటాయి. ఒక విషయం గుర్తుపెట్టుకో, నీ లైఫ్ హీరోని నేనే, విలన్ని నేనే. నిన్ను ముంచాలన్నా తేల్చాలన్నా అది నా చేతుల్లోనే ఉంటుంది. Got it? నువ్వన్నీ ఇలా అర్థం కాకుండానే మాట్లాడతావేంటి? ఏమైనా చెప్పాలనుకుంటే స్ట్రైట్గా చెప్పు. నేను స్ట్రైట్గానే చెప్పాను, నీకు అర్థం కాకపోవడం నా లక్. తారా భోజనం ఫినిష్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చింది. పద, నన్ను హాస్టల్ దగ్గర దించేయి. తినేసి అలా వెళ్ళిపోవడమేనా? మరేం చేయాలి? నీ ఆకలి తీరింది, మరి నా ఆకలి తీర్చవా? ఓ భోజనం పెట్టివ్వనా? సరే ఉండు అంటూ టేబుల్ దగ్గరికి పరిగెత్తింది. దేవుడా అనుకుంటూ తల పట్టుకున్నాడు సూర్య. ఓయ్ నెమలి, నేను తర్వాత తింటా కానీ పద, నేను డ్రాప్ చేస్తాను.
అలాగా, సరే అయితే అంటూ వెనక్కి వచ్చేసింది. తనని తీసుకొని కారులో బయలుదేరాడు. ఏంటబ్బాయి అలా ఉన్నావు? నా జ్వరం నీకంటుకుందా ఏంటి అని తను అడిగేసరికి తన వైపు చూశాడు. అవును, సడన్గా అంత హై ఫీవర్ ఎందుకు వచ్చింది నీకు అని సూర్య అడిగేసరికి ఉదయం జరిగిన సంఘటన గుర్తొచ్చింది తనకి. భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. వణుకుతున్న తన చేతుల్ని గమనిస్తూ చేయి పట్టుకున్నాడు సూర్య. ఏయ్, ఏమైంది? ఏం లేదు, ప్లీజ్ ఆ విషయం గుర్తు చేయకు. నువ్వు నాకు చెప్తే కదా గుర్తు చేయడానికి. సరే వదిలే. కాసేపటికి తను రిలాక్స్ అయ్యి సూర్య వైపు చూసింది. సారీ, చిన్నప్పటి నుంచి ఇంతే, బాగా భయపడ్డప్పుడల్లా ఫీవర్ వచ్చేస్తుంది. ఒక్కోసారి బాడీ షివరింగ్ కూడా అవుతుంది. జ్వరం తగ్గినా తలనొప్పి మాత్రం విపరీతంగా ఉంటుంది. హో, మరి ఇప్పుడు ఎలా ఉంది? ఇంకా తలనొప్పిగా ఉందా? హా, తలనొప్పి. అవును, లేదేంటి? రెండు మూడు రోజుల వరకు తగ్గేదే కాదు. ఏ మందు వేసావబ్బాయి అని తను ఎగ్జైటింగ్గా అడిగేసరికి కారు ఆపి తన వైపు చూస్తూ ముందుకు వంగి పెదవుల మీద కిస్ చేశాడు. అనుకోని సంఘటనకి బిత్తరపోయి చూస్తుంది తార. ఇదే మందు, నీకెప్పుడు తలనొప్పి వచ్చినా నాతో చెప్పు, తగ్గించేస్తాను అని సూర్య అనేసరికి తార నవ్వుకుంటూ కార్ దిగి హాస్టల్ వైపు నడిచింది. తను లోపలికి వెళ్ళబోతుంటే చేయి పట్టుకొని దగ్గరికి తీసుకున్నాడు. తార అతని కళ్ళలోకి చూసింది. రేపు బయటికి వెళ్దాం. ఇవాళ కూడా కాలేజీకి వెళ్ళలేదు. ఇలా అయితే నేను పాస్ అయినట్టే. సరే, రేపు ఈవినింగ్ కాలేజ్ అయ్యాక వచ్చి పికప్ చేసుకుంటాను. నేను రాను. ఎందుకు రావు? ఎందుకు రావాలి? నీ పేరు తప్ప ఏమీ తెలియదు నాకు. ఎలా నమ్మమంటావు? హో, నమ్మకుండానే నాతో ముద్దులు పెట్టించుకుంటున్నావా? హవ్వా, నేనెక్కడ పెట్టించుకుంటున్నా? నువ్వేమైనా నాకు చెప్పి పెడుతున్నావా? చెప్పా పెట్టని పిడుగులా వచ్చి మీద పడుతుంటే నేనేం చేయాలి? అయినా నువ్వు అసలు నాకు ఆలోచించుకునే అవకాశమే ఇవ్వట్లేదు. ఇదంతా ఏంటి అని ఇప్పటికీ నాకే అర్థం కావట్లా. కానీ నువ్వు ముట్టుకున్న ప్రతిసారి నన్ను నేనే మర్చిపోతున్నా. That's the point. నీకు కూడా నేను నచ్చాను, అందుకే ఆ ఫీలింగ్స్ని ఎంజాయ్ చేయగలుగుతున్నావు. అవునా? హా, కొన్ని ఫీలింగ్స్ మనసులోనే దాచుకోకూడదు నెమలి. అలా దాచుకుంటే గుండె బరువు ఎక్కువైపోతుంది. ఆ బరువు నేను మోయలేను. అందుకే నాకెప్పుడు నిన్ను కేస్ చేయాలి అనిపించినా లేదా ఇంకేమైనా చేయాలి అనిపించినా వెంటనే చేసేస్తాను. ఇది మాత్రం పక్కా.
చెడ్డ పిల్లాడివి నువ్వు అంటూ సూర్యని దూరంగా తోసి వెళ్ళబోతుంటే చేయి పట్టుకున్నాడు. రేపొస్తున్నావా లేదా? రాకపోతే ఊరుకోవు కదా. వస్తాన్లే, ఇప్పుడు మాత్రం నన్ను వదిలి. చూడు నా ఫ్రెండ్స్ అంతా ఎలా చూస్తున్నారు అంటూ బిల్డింగ్ వైపు చూపించింది. మేడపైన వాళ్ళంతా నిలబడి వీళ్ళిద్దరినే చూస్తూ నిలబడ్డారు. సూర్య నవ్వుతూ తనను వదిలేసి వాళ్ళకి హాయ్ చెప్పి వెనక్కి వెళ్ళిపోయాడు. తారా బాయ్ చెప్పి లోపలికి నడిచింది.
స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.